పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 23వ తారీఖు మంగళవారం. ఈరోజు మార్కెట్స్ పాజిటివ్ నోట్తో స్టార్ట్ అయింది మార్నింగ్. బట్ సెకండ్ హాఫ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇక సెక్టార్స్లో IT sector, PSU bank, consumer durables, health care sector అనేది అండర్ ప్రెషర్లో క్లోజ్ అవ్వగా మెటల్, ఎఫ్ఎంసీజీ, ఎనర్జీ సెక్టార్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద మన ఇండియన్ సెక్టార్స్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. నిఫ్టీ 50లో ఉన్న కంపెనీల్లో IndusInd bank, Infosys, Adani ports, Bharti Airtel అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవ్వగా Coal India, Shriram finance, ITC, UltraTech cement అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. అయితే నిఫ్టీ 50లో క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. అయితే నిఫ్టీ క్లోజ్ అయిన విధానంలో అట్ the same time ఇక్కడ బేరిష్ సెంటిమెంట్ కానీ బుల్లిష్ సెంటిమెంట్ కానీ అగ్రెసివ్గా అయితే కనిపించట్లేదు. మీషో షేర్స్ వచ్చేసరికి 3 డేస్లో 23% అనేది పడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ అనలిస్టులు ఏంటంటే ఓవర్ వాల్యుయేషన్స్లో ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. At the same time company ప్రాఫిటబిలిటీకి turn అవడంలో కొద్దిగా కన్సర్న్స్ అనేది ఉన్నాయన్నమాట. అఫ్కోర్స్ ఒకవేళ ప్రాఫిటబిలిటీకి కన్వర్ట్ అయిందంటే డెఫినెట్గా it's a long term good stock అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది ఒక ఇన్ఫ్లెక్షన్ పాయింట్ దగ్గర ట్రేడ్ అవుతుంది. At the same time the main problem ఏంటంటే హైయెస్ట్ వాల్యుయేషన్స్లో ఉందని చెప్పేసి అనలిస్టులు అయితే భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. Ambuja cements, ACC Orient cement ఈ రెండు కూడా మెర్జ్ అవుతున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఏసీసీ ఓరియంట్ సిమెంట్ ఏదైతే స్టాక్ ఉందో మెర్జింగ్ తర్వాత ఇది అంబుజా సిమెంట్స్గా కన్వర్ట్ అవుతుంది. అయితే ఓరియంట్ సిమెంట్ షేర్స్ ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకేంటంటే ఈ యొక్క రేషియో అనేది 33:100 అని ఉంది. అంటే for example Orient cement shares 100 ఉన్నాయనుకోండి, వాళ్ళకి 33 షేర్స్ అనేది అంబుజా సిమెంట్కి సంబంధించి రావడం జరుగుతుంది. సో ఈ రేషియోలో వాళ్ళు షేర్స్ అనేది అలొకేట్ చేస్తారు. బిఎస్సి స్టాక్స్ వచ్చేసరికి కొద్దిగా బజ్ అనేది నడిచింది. ఏంటంటే వీళ్ళు మోర్ మంత్లీ ఇండెక్స్ ఆప్షన్స్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. దానివల్ల ఏంటంటే డెఫినెట్గా కంపెనీకి ప్రాఫిటబిలిటీ పెరిగే అవకాశం ఉంది. ఎనీహో ప్రస్తుతానికి ఈ బజ్ గురించి కొద్దిగా క్లారిఫికేషన్ అనేది రావాల్సి ఉంది. బట్ స్టిల్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే బ్యాంక్ ఎక్స్ ఇండెక్స్ ఆప్షన్స్ అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుందో అది కానీ జరిగిందంటే కంపెనీకి పాజిటివే. బట్ స్టిల్ ఏంటంటే ఏదైతే ఈ పాజిటివ్ న్యూస్ ఉందో ఇది ఆల్రెడీ ఫ్యాక్టర్డ్ అయిందనమాట. అంటే దీనికి ఏదైతే రియాక్ట్ అవ్వాలో ముందుగానే రియాక్ట్ అయింది. ఎప్పుడైతే ఈ న్యూస్ అనేది రావడం జరిగిందో దాంట్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అందుకని స్టాక్ వచ్చేసరికి అండర్ ప్రెషర్లో ఉంది. అయితే రీసెంట్గా మనం డేటా అనేది చూసాం, ఇన్ఫ్లేషన్ అయితే కొద్దిగా తగ్గింది, అది పాజిటివ్ అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇక్కడ ఇన్ఫ్లేషన్ తగ్గింది అంటే డిమాండ్ తగ్గిందని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆర్బీఐ ఎంపీసీ మెంబర్ నగేష్ కుమార్ గారు కూడా అదే మెన్షన్ చేశారు, ప్రస్తుతానికి డిమాండ్ అనేది కొద్దిగా స్ట్రెస్లో ఉందని చెప్పేసి. జేకే టైర్ ఈ కంపెనీ షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో 6% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. అయితే ఎంకే గ్లోబల్ వాళ్ళు ఏంటంటే దీని యొక్క టార్గెట్ ప్రైస్ అనేది రీఇటరేట్ చేశారు. సో ప్రస్తుతానికి ఇది చాలా తక్కువ వాల్యుయేషన్స్లో ఉందని చెప్పేసి మెన్షన్ చేశారు. టార్గెట్ ప్రైస్ విషయానికి వచ్చేసరికి బైకాల్ ఇనిషియేట్ చేసి 625 రూపాయలు పర్ షేర్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఎనీహౌ ఇది మనం షార్ట్ టర్మ్లో బుల్లిష్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఓలా ఎలక్ట్రిక్ షేర్స్ వచ్చేసరికి 4% దాకా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే ఎవరైతే ప్రమోటర్స్ ఉన్నారో వాళ్ళందరూ ప్రీవియస్గా షేర్స్ అనేది తనఖా పెట్టారనమాట, ప్లెడ్జ్ చేశారు. ప్రస్తుతం ప్లెడ్జెస్ అనేది కూడా రిలీజ్ అయిపోయింది. సో ఒక స్ట్రెస్ ఫ్రీ అయిందనమాట. అట్ the same time ఏంటంటే హైపర్ సర్వీస్ సెంటర్స్ అనేది కూడా లాంచ్ చేస్తూ ఉన్నారు. ఎనీహౌ ప్రస్తుతానికి ఈ స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. కెనరా హెచ్ఎస్బిసి లైఫ్ షేర్స్ వచ్చేసరికి 52 వీక్ హైలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇన్వెస్టెక్ దీని మీద బై కవరేజ్ అనేది ఇచ్చింది. ఇక్కడ నుంచి కూడా 69% అప్సైడ్ ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పడం జరిగింది. అందుకని స్టాక్ పాజిటివ్గా రియాక్ట్ అయింది. వరుసగా 5 రోజుల నుంచి కూడా మెటల్ స్టాక్స్ అనేది షైన్ అవుతూ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ఎండిసి, హిందూ కాపర్, సెయిల్ అనేది ఈరోజు ఇంట్రాడేలో అప్ టు 5% దాకా పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. అయితే ఎందుకు మెటల్ స్టాక్స్ మళ్ళీ తెర మీదకి వచ్చినాయంటే ఇక్కడ వచ్చేసరికి ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ కట్ అనేది ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చైనా పాలసీ సపోర్ట్ అనేది కనిపిస్తుంది, ముఖ్యంగా రియాలిటీకి కానీ దానికి సంబంధించింది. ఇక సప్లై కూడా కొద్దిగా టైట్గా ఉంది. ఇక యుఎస్ డాలర్ కూడా కొద్దిగా కూల్ అవుతూ ఉంది. At the same time rally కమోడిటీస్లో సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉంది. So based on all these factors ఏంటంటే మెటల్స్లో కొద్దిగా పాజిటివ్ ఉత్సాహం అనేది కనిపిస్తూ ఉంది. పైన్ ల్యాబ్ షేర్స్ వచ్చేసరికి ఇంట్రాడేలో 2% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. మోర్గన్ స్టాన్లీ అండ్ జెఫ్రీస్ ఏంటంటే ప్రస్తుతానికి ఈ స్టాక్ మీద బులిష్గా ఉన్నారు. మోర్గన్ స్టాన్లీ వచ్చేసరికి ఈక్వల్ వెయిట్ అనే కాల్ ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి 260 రూపీస్ అనమాట. ఇక్కడ నుంచి కూడా 12% దాకా పాజిటివ్ ఉంది అప్ సైడ్. జెఫ్రీస్ వచ్చేసరికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. Target price 300 rupees per share. So anyhow ప్రస్తుతానికి బ్రోకరేజ్ సంస్థలు దీని మీద పాజిటివ్గా ఉన్నప్పటికీ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. పురవంకర షేర్స్ వచ్చేసరికి ఇంట్రాడేలో 19% దాకా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళు బెంగళూరులో కొంత ల్యాండ్ అనేది అక్వైర్ చేశారు. ఎనీహౌ ప్రస్తుతానికి స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. నిఫ్టీ 26,166 దగ్గర దీని యొక్క స్పాట్ అయితే క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో 1.13 అనేది చూపిస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest అయితే ప్రస్తుతానికి న్యూట్రల్ అనేది ఇండికేట్ చేస్తుంది. బ్యాంక్ నిఫ్టీ స్పాట్ 59,276 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 0.78 చూపిస్తుంది. So based on the open interest market యొక్క సెంటిమెంట్ వచ్చేసరికి బులిష్గా కనిపిస్తుంది. సెన్సెక్స్ దీని స్పాట్ 85,499 దగ్గర క్లోజ్ అయింది. పుట్ కాల్ రేషియో అనేది 1.22 అనేది ఇండికేట్ చేస్తుంది. మార్కెట్ యొక్క sentiment based on the open interest వచ్చేసరికి బుల్లిష్గా కనిపిస్తుంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 3.07% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది. డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే బ్యాక్ టు బ్యాక్ 2 డేస్ నుంచి ర్యాలీ చేసింది. ఈ రోజు మాత్రం కొద్దిగా ఫ్లాట్గా ఉంది. మనం చూస్తున్న సమయానికి 19 పాయింట్లు పాజిటివ్గా ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 26,234 ఒక ఇంపార్టెంట్ లెవెల్ ఉంది. అక్కడికి రాగానే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. 26,001 అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీలో 59,497 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 59,104 ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. సెన్సెక్స్లో 85,392 ఇమీడియట్ సపోర్ట్ కనిపిస్తుంది. 85,855 అనేది ఇమీడియట్గా రెసిస్టెన్స్ ఉంది. ఇక గోల్డ్ అయితే ఆల్ టైమ్ హైలో దూసుకెళ్తుంది. 1,38,760 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది. 1,37,703 అనేది ఇమీడియట్గా సపోర్ట్ కనిపిస్తుంది.
సిల్వర్ కూడా ఆల్ టైమ్ హైలో రికార్డ్ స్థాయిలో దూసుకెళ్తుంది. 2,18,110 రూపాయలు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. 2,13,275 అనేది ఇమీడియట్గా స్ట్రాంగ్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. క్రూడ్ ఆయిల్లో 5,120 అనేది ఇంపార్టెంట్ సపోర్టు, 5,279 అనేది ఇమీడియట్గా రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో 378 ఇమీడియట్ రెసిస్టెన్స్, 350 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్ కాయిన్లో 90,000 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 85,244 ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈరోజు మార్కెట్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయింది. నిన్నటి రోజున సిగ్నిఫికెంట్గా ర్యాలీ చేసింది. అఫ్కోర్స్ ఈరోజు ఎక్స్పైరీ అయింది, ఒక డోజీ ఫామ్ అనేది జరిగింది. సో ప్రస్తుతానికి డోజీ ఫామ్ అయిందంటే మార్కెట్లో కొంత ఇండెసిషన్ ఉందని చెప్పేసి నిఫ్టీ ఇండెక్స్ అనేది ఇండికేట్ చేస్తుంది. At the same time open interest కూడా అదే ఇండికేట్ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ నా ఫ్రెండ్స్ టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.